నేను ఎన్ని చెబుతున్నా ఇవన్నీ ట్రాష్, ఒత్తి మాటలు, వీడికి ఏమీ తెలియదు, వీడేదో ట్రాన్స్లో ఉన్నాడు, బుర్ర తక్కువోడు, ఇవన్నీ కల్పితాలు అని నువ్వు అనుకుంటే నువ్వే బాధపడతావు, నువ్వే ఇబ్బంది పడతావు, నీవే శ్రమ పడతావు, నీవే ఇంకా ఇంకా నువ్వు బలహీనమైపోతావు. ప్రభునామన మీ అందరికీ మరొకసారి నేను వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో మరొక మాట మాట్లాడుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము 11వ వచనంలో పిల్లరా ఒక సందర్భం ఉంది. ఆ సందర్భం ఏంటంటే, యేసుక్రీస్తు వారు ఒక రోజున మరి సమాజ మందిరంలోకి వచ్చి అక్కడున్న అనేకులకు బోధిస్తూ ఉంటారు. ఆయన అక్కడ సమాజ మందిరపు అధికారులు ఉంటారు, భక్తులు ఉంటారు, అలాగే ఇంకా చాలామంది ఉంటారు. వారికి బోధిస్తూ ఉంటాడు ఆయన. అదే టైంలో అక్కడ ఒక స్త్రీని చూస్తాడు. ఆ స్త్రీ నడుము వంగిపోయి 18 సంవత్సరాలుగా నడుము వంగిపోయి ఉన్నటువంటి ఒక స్త్రీని తాను చూస్తాడు. ఆ ప్రాబ్లం వల్ల ఆవిడ నిలవబడలేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉండేదన్నమాట. అయితే యేసుక్రీస్తు వారు ఆవిడని రమ్మని పిలిచి ఆవిడ్ని నీకు దీని నుంచి విడుదల కలుగుతుంది అని చెప్పి చేతులుంచినప్పుడు వంగిపోయిన ఆ బిడ్డ నిలవబడి దేవుని నామాన్ని మహింపరిచినని లేఖనం సెలవిస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. అదేంటంటే, నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ 18 సంవత్సరాలుగా బలహీనపరచు దెయ్యము ఆ బిడ్డలో ఉంది, కానీ తనకు కూడా ఆ విషయము తెలియదు. దాని ద్వారా తన నడుము వంగిపోయింది అన్నటువంటి గ్రహింపు కూడా ఆవిడికి లేదు. అయితే ఈ యొక్క బలహీనపరచు దెయ్యము తనలోనికి ప్రవేశించిన తర్వాతే, లేకపోతే తనను పట్టిన తర్వాతే ఇది జరిగిందని యేసుక్రీస్తు వారు స్పష్టంగా తెలియపరుస్తున్నారు. ఇక్కడ మనకు ఒక మాట అర్థమవుతుంది. ఎన్నోసార్లు మనం మాట్లాడుకుంటున్నది మరొక్కసారి మీకు నేను తెలియపరుస్తున్నాను. అదేంటంటే, దెయ్యాలు ఉన్నాయి మన మధ్యన, అవి మనుషుల్ని పడతాయి, మనుషుల్లోనికి వెళతాయి. అంత మాత్రమే కాదు, వాటి ద్వారా రోగాలు వస్తాయి, వాటి ద్వారా వ్యాధులు వస్తాయి, వాటి ద్వారా జబ్బులు వస్తాయి. మరి వచ్చేయన్నీ వాటి ద్వారానంటే కాదులే, కానీ కొన్ని వాటి ద్వారా కూడా వస్తాయి. వాటిని గ్రహించి వివేచించి మనమే తెలుసుకుని వాటి నుంచి మనం బయటికి రావాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే, ఈ బలహీనపరచు దెయ్యము ఈ బిడ్డలోనికి రావటానికి గల కారణం ఏంటో యేసుక్రీస్తు వారు అక్కడ రాయలేదు. కేవలం బలహీనపరచు దెయ్యము పట్టిందనైతే అక్కడ లోకభక్తుడు రాశాడు, యేసుక్రీస్తు వారు చెబుతున్నారు. కానీ అది ఎందువల్ల ఆ బిడ్డలోనికి వచ్చింది, ఎందువల్ల ఆ బిడ్డను పట్టింది, ఎందువల్ల ఆ బిడ్డను బంధించింది అన్నదైతే మనకు అక్కడ లేదు. చాలా జాగ్రత్తగా వినండి నా ఈ మాటలు. అయితే బిడ్డలారా, ఆ బలహీనపరచు దెయ్యమే కాదు, ఏదేమైనా సరే చాలా దెయ్యాలు ఉన్నాయి. బలహీనపరిచే దెయ్యాలు ఉన్నాయి, ఇబ్బంది పెట్టే దెయ్యాలు ఉన్నాయి, వేదన గురి చేసే దెయ్యాలు ఉన్నాయి, కోపపు దెయ్యం ఉంది, అసూయ దెయ్యం ఉన్నది, అలాగే చాలా రకాల దెయ్యాలు మన మధ్యలో ఉన్నాయి. వాటి పేర్లన్నీ చెప్పడానికి వీలు పడదు. అయితే ఈ యొక్క దెయ్యము ప్రవేశించడానికి లేకపోతే పట్టడానికి గల కారణమైతే మన దగ్గర లేదు. కానీ అవి ఎప్పుడెప్పుడు మనుషుల్లోనికి వస్తాయి, లేకపోతే ఎప్పుడు మనుషులకు పడతాయి, ఎప్పుడు మనుషుల్లోనికి వెళతాయి అన్నదైతే మనం బైబిల్ చదువుకుంటే కొన్ని సందర్భాలు మనకు అర్థమవుతూ ఉంటుంది. దానికి నేను అంటాను ఒక 3 కారణాలు ఉన్నాయి. అయితే 3 విధాలుగా అవి మనలోకి వెళతాయి. నేను గడిచిన దినాల్లో కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది బిడ్డారా. ఎవరైనా ఒకవేళ వినని వాళ్ళు ఉంటే దయచేసి ఆ వీడియో కూడా చూడవలసింది నేను తెలియపరుస్తున్నాను. మళ్ళీ ఒకసారి వాటిని జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి ఏంటంటే, మనము పాపం చేసినప్పుడు, అవును నిజమే, మీరు వింటున్నది నిజమే, నేను పాపం చేస్తానా అని అలా చూడమాకండి. చేస్తున్నారు ఎక్కడో చోట చేసినప్పుడు, ఏదో ఒక విషయంలో మనం పాపం చేసినప్పుడు కంటితో, లేకపోతే నోటితో, లేకపోతే శరీరముతోటి, లేకపోతే దేవుని ఆజ్ఞకు మీరి ఈ రకంగా ఏదో ఒక పాపము చేసినప్పుడు తప్పనిసరిగా అవి మనలోనికి ప్రవేశిస్తాయి. బ్రదరు, మేమే రకమైన పాపం చేస్తున్నాం, అసలు పాపం అంటే ఏమి ఎరుక్కుని బ్రతుకుతున్నామే అనొద్దు ప్లీజ్, దయచేసి. ఇలా చాలామంది క్రైస్తవులు అలా మాట్లాడుతున్నాను, దయచేసి ఎవరు అనుకోమాకండి. మధ్యరాత్రి వేళ చీకటి పడిన తర్వాత ఎంతోమంది బ్లూ ఫిల్మ్ చూసేవాళ్ళు ఉన్నారు బిడ్డలారా. త్రాగకూడదు అని తెలిసినా కూడా చాలామంది త్రాగితే తప్పేం కాదు, లేఖనాల్లో కూడా చెప్పబడుతుందని త్రాగుతూ తప్పు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే వ్యభిచారం చేయటం అన్నది 100% పాపము. కానీ ఈరోజు ఎంతమంది అంటే చాలా తక్కువ మంది మాత్రమే దాని విషయంలో నిష్ఠ గరిష్ట కలిగి ఉంటున్నారు. యవనస్తులైతే త్రొట్టు పుడుతూ ఉన్నారు. ఇలా పెళ్ళైనటువంటి చాలామంది వివాహమైనటువంటి స్త్రీలు పురుషులు కూడా ఈ రకమైనటువంటి పాపంలో జారిపోతూ ఉన్నారు. అలాగే దేవుని చెప్పిన మాట చెప్పినట్టుగా బ్రతకకుండా విరుద్ధంగా వ్యతిరేకంగా జీవిస్తూ అపవాదైన సాతాను వశాన్ని చేరుతూ ఉన్నారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే పాపానికి గల కారణాలు చాలా ఉంటాయి బిడ్డలారా. మీకు తెలుసు, ఆల్రెడీ పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూనే ఉంటాడు. కానీ మీరే కావాలని పరిశుద్ధాత్మ దేవుని పక్కన పెడుతూ ఉన్నారు. అయితే గమనించండి బిడ్డలారా, అలా చేసినవన్నీ పాపాలే. ఆ పాపాల ద్వారా తప్పనిసరిగా మీలోనికి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. మరి రెండోది ఏంటి అంటే శాపాల ద్వారా ప్రవేశిస్తాయి. మీరు చేసింది శాపంగా మారి, లేకపోతే మీ పితరులు 4 తరాల పితరులు, 10 తరాల పితరులు వారి యొక్క శాపము ద్వారా కూడా మీలోనికి దెయ్యాలు ప్రవేశించడానికి మరొక అవకాశం అయితే ఉంది. మరి మూడోది ఏంటంటే స్వయాన మీరే అనుమతించటం. ఎస్, స్వయాన మీరే అనుమతించటం. ఎలా అంటే, ఉదాహరణకు పాడుబడిన బిల్డింగ్లోనికి వెళతారు మీరు. అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని చూద్దామనో, లేకపోతే ఎట్లుందో ఏంటో అని చెప్పి, లేకపోతే ఏదైనా పాప పని చేయటానికనో, తాగటానికి, తినటానికి, లేదా పాడు పనులు చేయటానికనో వెళతారు. అయితే గమనించండి, ఆ ఖాళీ ప్రాంతాల్లో, ఆ ఖాళీ ఎవరూ లేనటువంటి ఆ ప్రాంతాల్లో, లేకపోతే ఇళ్లల్లో, ఆ గృహాల్లో కొన్ని దెయ్యాలు పనిచేస్తూ ఉంటాయి. ఈ విషయం నీకు తెలియదుగా.
కొన్ని తోటలలో, అలాగే గృహాలలో, కొన్ని ప్లేసుల్లో పనిచేస్తాయి. ఈ విషయం నీకు తెలియదు. నీ పని మీద నువ్వు వెళతావు, కానీ అక్కడ ఇంకో పని జరిగిద్ది. అదే అటువంటి టైంలో నువ్వు బెదిరినప్పుడు, దడిసినప్పుడు, లేకపోతే నీకు తెలియకుండానే అవి నిన్ను నీలోనికి వచ్చేస్తాయి. కొన్ని సందర్భాల్లో మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. ఆ భయపడుతూ ఉన్నప్పుడు నీలోనికి వచ్చేస్తాయి. కొన్ని సందర్భాల్లో బిగ్గర గట్టిగా ఏడుస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో కొన్ని వాటి నిమిత్తమే ఆ సందర్భంలో నుంచి కొన్ని వస్తే బాగా అనుమానపడుతూ ఉంటాం. ఆ సందర్భంలో కొన్ని వస్తూ ఉంటాం, బాగా ఆలోచన చేస్తూ ఉంటాం. ఆ సందర్భంలో కొన్ని వస్తూ ఉంటాయి. అంటే గమనించండి, మూడోదిగా మనము స్వీకరిస్తే అవి మనలోనికి వస్తాయి. మనము లోపలికి స్వీకరిస్తే అవి మనలోనికి వస్తాయి. మనుషులు తప్పనిసరిగా వస్తాయి, రాకుండా అయితే ఉండవు. ఇలా రావటానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ బిడ్డ ఎలాగ ఈ బిడ్డకు పట్టిందో ఆ బలహీనపరచు దెయ్యము మనకి తెలియదు. ఎలా తనను బంధించిందో మనకైతే తెలియదు. కానీ మనలోనికి రావటానికైతే ఈ మూడు విధాలుగా దారులైతే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ బిడ్డలోనికి వచ్చినటువంటి బలహీనపరచు దెయ్యము ఏం చేసిందయ్యా అంటే తనను బలహీనపరిచింది. ఏ భాగంలో బలహీనపరిచింది అంటే ఎముక భాగంలో బలహీనపరిచింది. అవును, నిటారుగా ఉన్నటువంటి ఆ బిడ్డను వంచేసిందంట. వంచేసింది అంటే బలంగా ఉన్న తన బలహీనత అంతా కూడా తగ్గించేసింది. కాబట్టి ఆవిడ నిలవలేక అలాగే జీవిస్తుంది 18 సంవత్సరాలుగా. ఈ స్పిరిటు ఎందరిలో అయితే ప్రవేశిస్తుందో గమనించండి, వారిని కూడా ఆ దురాత్మ లేకపోతే ఆ దెయ్యము ఏం చేస్తుంది అంటే బలహీనపరుస్తుంది, వారి బలాన్ని తగ్గిస్తుంది. అవును, అంతకుముందు నీవు ఈ దెయ్యము నీలోనికి రాకమునుపు నువ్వు ప్రార్థనాపరుడివే, నువ్వు ఉపవాసము చేసేవాడివే, నువ్వు బైబిల్ చదివేవాడివే, పరిశుద్ధంగా ఉండేవాడివే, పవిత్రంగా జీవించేవాడివే, దేవుని కోసం ప్రయాసపడి ఒక పోరాటముతోటి లేకపోతే ఒక మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళేవాడివే, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నవాడివే, అనేకులకు ప్రేరేపితుడిగా ఉన్నవాడివే, దేవుడి కోసం గట్టిగా నిలబడిన వాడివే, కుటుంబంలో ఒక మంచి సాక్ష్యము కలిగిన వాడివే. కానీ ఎప్పుడైతే ఈ యొక్క దురాత్మ ఒక దెయ్యము నీలోనికి ప్రవేశించిందో, లేకపోతే నిన్ను పట్టిందో, నిన్ను బంధించిందో, ఇక నుంచి ఆయా భాగాల్లో నువ్వు బలహీనమైపోతూ ఉన్నావు. ఆయా భాగాల్లో నువ్వు బలహీనమైపోతూ ఉన్నావు. అది నీకు కూడా అర్థం కావట్లా. ఏమర్థం కావట్లా? బలహీనమైన విషయం నీకు తెలుసు. ప్రార్థనలో కానివ్వండి, వాక్యం ధ్యానించటంలో కానివ్వండి, ఉపవాసంలో కానివ్వండి, పరిశుద్ధంగా బ్రతకటంలో కానివ్వండి, ఆయన పరిచర్యలు ముందు ఉండటంలో కానివ్వండి, ఈ విషయాలు నీకు తెలుస్తున్నాయి. కానీ ఇది ఒక దెయ్యము ద్వారా నీలోనికి, ఒక దెయ్యం నీలోనికి ప్రవేశించటం ద్వారా, నిన్ను పట్టడం ద్వారా, నిన్ను బంధించటం ద్వారా జరిగిందని నీకు తెలియదు. ఎందుకంటే ఆ బిడ్డకు కూడా అక్కడ తెలియదు బిడ్డలారా, ఆ బిడ్డకు కూడా తెలియదు. 18 ఏళ్ళు అయింది.
18 ఏళ్ళు అయింది. ఈరోజు నువ్వు కూడా ఏ పరిస్థితిలో ఉన్నా ఒకసారి ఆలోచన చేసుకో. 18 ఏళ్ళగా ఆ బిడ్డ అదే తనలోనే ఉంది కానీ ఆ బిడ్డకి తెలియదు. ఈరోజు ఈ యొక్క లక్షణాలని మాట్లాడుతూ ఉండగా నీలో కూడా ఉన్నాయంటే నీలో కూడా అది ఉందని అర్థం. నీలో కూడా అది ఉందని అర్థం. లేదా దానికి సంబంధించిన ఇంకా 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 చాలా దెయ్యాలు నీలో పుష్కలంగా ఉన్నాయని అర్థం. చాలా స్పష్టంగా ఇక్కడ తెలియపరచబడుతూ ఉంది. అయితే నువ్వేం చేయాలి? అంటే ఆ బిడ్డ ఏం చేసింది? దేవుని సన్నిధిలోనే ఉంది. యేసుక్రీస్తు వారు ఆ బిడ్డను చూశాడు. యేసుక్రీస్తు వారు విడిపించాడు. ఒకటే దారి, నీకు రెండో దారి ఏదీ లేదు. యేసే మార్గము. ఆయన ద్వారా నువ్వు విడిపించగలవు, ఆయన ద్వారానే నువ్వు బాగు చేయగలవు, ఆయన ద్వారానే నువ్వు బయటికి రాగలవు. కాబట్టి ఆయన విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, కనిపెట్టి ప్రార్థన చేసుకో, కనిపెట్టి ప్రార్థన చేసుకో. ఆయన సన్నిధి వెళ్ళు, తప్పనిసరిగా ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. ఎంతోమందిని విడిపించాడు, నిన్ను కూడా విడిపిస్తాడు. ఎంత పరిస్థితి అయినా సరే, ఎంత బలహీనపరచు దెయ్యమైనా సరే దాని నుంచి నువ్వు బయటికి వస్తావు. ఒకవేళ బహుశా నీ బలం నీకు సరిపోకపోతే నీ సేవకుడు కూడా చెప్పి, నీ సేవకుడి నుంచి కూడా ప్రార్థన రిక్వెస్ట్ కోరుకో. నీ సేవకుడు, మీరు సంఘము బలంగా ప్రార్థన చేయండి. ఉన్నాయి కదా మనకు దగ్గరలో విడుదల పరిచర్లు చాలా స్థలాల్లో ఉంటాయి కాబట్టి గమనించండి, వారిని సంప్రదించండి. తప్పనిసరిగా వారు చక్కటి సలహాలు ఇస్తారు, కొన్ని ఆలోచనలు ఇస్తారు. వాటి ద్వారా బయటికి రండి. నీ చేతుల్లో ఉంది. Choice is your. నేనైతే లేఖనము చెప్పినట్టుగా నీకు చెప్పాను, నా పని అయిపోయింది. ఈ మాటలు విన్న నీవు గనక నిజంగా దాని నుంచి బయటికి రావాలని నువ్వు కోరుకున్నట్లయితే తప్పనిసరిగా యేసే బయటికి తీసుకొస్తాడు.